ఇక వివరాలకు వెళ్తే, పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్టు భారతీయ రాష్ట్ర సమితి ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ చెప్పారు. హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశ చరిత్రలో సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందన్నారు. ప్రజాస్వామ్యంపై ముఖ్యమంత్రికి గౌరవం ఉంటే వెంటనే 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. గతంలో న్యాయ వ్యవస్థను శాసించే విధంగా సీఎం వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు.
సుప్రీంకోర్టు స్వీకరించి ఇచ్చిన తీర్పుని బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. సుప్రీంకోర్టు యొక్క తీర్పు సంచలన తీర్పు, ఇది ల్యాండ్ మార్క్ జడ్జిమెంటు. 3 నెలలు వ్యవధి స్పీకర్కి సుప్రీంకోర్టు పెట్టినా నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారికి సూచిస్తూ ఉన్నాను, మీరు ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉంటే, మీ యొక్క పరిపాలన పనితీరుపై నమ్మకం ఉంటే 3 నెలలు స్పీకర్ నిర్ణయం గురించి వెయిట్ చేయకుండా తక్షణం ఈ 10 మంది ఎమ్మెల్యేలని రాజీనామాలు చేపించి మరి ఎన్నికలకు వస్తే ఈ యొక్క శాసన వ్యవస్థ, యొక్క డెమోక్రటిక్ సిస్టంలో మన పార్లమెంటరీ ఒక వ్యవస్థ గౌరవాన్ని కాపాడిన వాళ్ళ అవుతామని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి సూచిస్తా ఉన్నాను. 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినారు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చినారు. ఉప ఎన్నికలు ఎలా వస్తాయి అధ్యక్ష అని చెప్పి అసెంబ్లీలో ప్రశ్నించినాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారికి సుప్రీంకోర్టు చెంపపెట్టు లాంటి సమాధానం ఇస్తూ ఉప ఎన్నికలు ఎలా వస్తాయో సమాధానం వారి తీర్పు ద్వారా లభించింది ఈరోజు ముఖ్యమంత్రి గారికి అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. న్యాయ వ్యవస్థను కూడా శాసించే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరుని సమాజం అంతా కూడా, సభ్య సమాజం అంతా కూడా చూసిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి యొక్క మాట తీరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి ఇది రాష్ట్ర ప్రతిష్టని మంట గలిపే విధంగా ఉంది అని చెప్తా ఉన్నాము. దానికి ఈ యొక్క ఉదాహరణ, ముఖ్యమంత్రి గారు హోదా తగ్గట్టు వ్యవహరిస్తలేడని చెప్పి పదే పదే డే 1 నుంచి ఈరోజు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈరోజు మళ్ళీ ఆ యొక్క పదవికి మచ్చ తెచ్చే విధంగా, ముఖ్యమంత్రి పదవి యొక్క ఇమేజ్ని పూర్తిగా మంటగలిపే విధంగా, అప్రతిష్ట పాలు చేసే విధంగా మాట్లాడిన మాటలని ఈరోజు సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది.
పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు స్పందించారు. అనర్హత పిటిషన్లపై స్పీకర్ 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలన్న తీర్పును తాము స్వాగతిస్తున్నట్లు చెప్పారు. ఈ తీర్పు మంచి పరిణామమన్నారు. భారతీయ రాష్ట్ర సమితి, కాంగ్రెస్లు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాయని విమర్శించారు. ఆ పార్టీ జనహిత పాదయాత్ర చేస్తుందో, జనాల్ని మోసం చేసే పాదయాత్ర చేస్తుందో చెప్పాలన్నారు. 6 గ్యారంటీలు, డిక్లరేషన్లు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో ఎన్ని నెరవేర్చిందో తెలుపుతూ శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. శ్వేతపత్రం విడుదల చేస్తేనే కాంగ్రెస్కు పాదయాత్ర చేసే నైతిక హక్కు ఉంటుందన్నారు.
అన్ని వర్గాలను కాంగ్రెస్ మోసం చేస్తుందని విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సభ్యులుగానే కొనసాగిస్తూ మళ్ళీ వేరే ఎలక్షన్లో పోటీ చేసి ఈ ప్రయత్నం చేసిన భాగంగా ఇక్కడ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోయినటువంటి ఈ యొక్క డిఫెక్షన్ కేసులో, పార్టీ ఫిరాయింపుల కేసులో స్పీకర్కు 3 నెలల సుప్రీంకోర్టు ఇవ్వటం అనేది కూడా అది మంచి పరిణామం. ఈ యొక్క జడ్జ్మెంట్ని కూడా మనం స్వాగతిస్తూ ఉన్నాం. దీంట్లో స్పీకరు తప్పకుండా 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ యాంటీ డిఫెక్షన్ లాలో మార్పులు తీసుకొచ్చి 10th షెడ్యూల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చినటువంటి విషయాన్ని అందరూ కూడా ఆ రోజు హర్షించారు. కానీ ఈ ఫిరాయింపుదారుల చట్టం అనేది ఈరోజు దాన్ని దుర్వినియోగం చేసుకొని చాలామంది పార్టీలు ఈ రకమైనటువంటి ఒక పనులు చేస్తున్నారు. తెలంగాణలో ముఖ్యంగా అటు బీఆర్ఎస్ ఆ పాపం చేసింది, ఇటు కాంగ్రెస్ ఆ పాపం చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఏ చట్టం ఉందో, ఈ యొక్క జడ్జ్మెంట్ ఏది ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ దాన్ని స్వాగతిస్తూ ఉంది. వీళ్ళు జనహిత పాదయాత్ర చేస్తున్నారు, జనాన్ని మోసం చేసే పాదయాత్ర చేస్తున్నారు వాళ్ళు చెప్పాలి. 6 గ్యారంటీలు చేసి ఇటు చేవెళ్ల డిక్లరేషన్ ఎస్సీ ఎస్టీలకు, ఇటు కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు, ఎన్నో డిక్లరేషన్, యువ డిక్లరేషన్ వరంగల్లో, ఈ డిక్లరేషన్లో మేము ఏమేమి డిక్లరేషన్ అమలుపరిచామని చెప్పి చెప్పాలి. ఈ పాదయాత్ర చేస్తే సరే వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్ వాళ్ళు ఎవరు చేస్తారు వేరే మాట, ఎన్ని కిలోమీటర్లు చేస్తారు, ఎక్కడెక్కడ చేస్తారు మాకు సంబంధం లేదు.
రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ చేసిన సింగపూర్ పర్యటన విజయవంతమైంది. 4 రోజుల పర్యటన ముగించుకొని గురువారం ఉదయం స్వరాష్ట్రానికి బయలుదేరిన మంత్రి లోకేష్కు అక్కడి తెలుగు ప్రవాస భారతీయులు ఆత్మీయ వీడ్కోలు పలికారు. గత ప్రభుత్వ హయాంలో సింగపూర్ కంపెనీలకు ఎదురైన చేదు అనుభవాన్ని చెరిపేసి వారిలో నమ్మకాన్ని నింపేందుకు మంత్రి లోకేష్ చేసిన ప్రయత్నం సఫలీకృతమైంది. కనీవిని ఎరుగని రీతిలో సింగపూర్ ప్రభుత్వ పెద్దలు, పారిశ్రామికవేత్తల నుండి లభించిన స్పందన ఏపీ బ్రాండ్ ఇమేజ్ను ఇనుమడింపజేసింది. 4 రోజుల పర్యటనలో సీఎంతో కొన్ని, విడిగా మరికొన్ని కార్యక్రమాల్లో మంత్రి లోకేష్ పాల్గొన్నారు. పారిశ్రామికవేత్తలతో 1-to-1 చర్చలు, 19 G2G సమావేశాలు, 6 నుంచి 4 రౌండ్ టేబుల్ సమావేశాలు, 4 సైట్ విజిట్లు, రోడ్ షో, డయాస్పోరా ఈవెంట్స్ రెండూ కలిపి మొత్తం 35 కార్యక్రమాలకు లోకేష్ హాజరయ్యారు. ముఖ్యమంత్రి నేతృత్వంలో సింగపూర్ వెళ్లిన బృందానికి సామాన్య తెలుగు ప్రవాస భారతీయుడి మొదలు ఆ దేశ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగ రత్నం వరకు అపూర్వ స్వాగతం లభించింది. ఈ నెల 27వ తేదీన తొలి రోజు ఏపీ ఎన్ఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు డయాస్పోరా సమావేశంలో మంత్రి లోకేష్ చేసిన ప్రసంగం సింగపూర్ ఎన్ఆర్ఐలలో స్ఫూర్తి నింపింది. ఏపీ బ్రాండ్ను ప్రమోట్ చేయడంలో ఎన్ఆర్ఐలు బ్రాండ్ అంబాసిడర్లుగా మారాలని లోకేష్ ఇచ్చిన పిలుపు వారిలో చైతన్యాన్ని నింపింది. తీజ్ ఉత్సవ్ కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం 100 కోట్లు రూపాయలు కేటాయించి సెక్రటేరియట్ ముందు ఉత్సవాలు జరపాలని తీజ్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఓయూ జేఏసీ నాయకులు మోతీలాల్ నాయక్ కోరారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద తీజ్ ఉత్సవానికి సంబంధించిన పోస్టర్ను బంజారా విద్యార్థుల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మోతీలాల్ మాట్లాడుతూ తెలంగాణ బంజారా తీజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సరూర్ నగర్ స్టేడియంలో వచ్చే నెల 16 నుండి 24 వరకు నిర్వహించబోయే తీజ్ ఉత్సవాలకు బంజారా బిడ్డలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ తీజ్ ఉత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్కలను ఆహ్వానించనున్నట్లు తెలిపారు.
ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు 16 తారీఖు నుంచి ఆగస్టు 24 తారీఖు వరకు సరూర్ నగర్ స్టేడియంలో ఈ తీజ్ ఉత్సవాలను మేము జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారిని, సీతక్క గారిని, అలాగే అన్ని పొలిటికల్ పార్టీస్లో ఉన్నటువంటి లీడర్లను కావచ్చు, కుల సంఘాల నాయకులను కావచ్చు, విద్యార్థి సంఘాలను కావచ్చు, ముఖ్యంగా బంజారా కమ్యూనిటీ నుంచి మా యొక్క ప్రొఫెసర్లు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, లీడర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీస్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. వీళ్ళందరినీ కూడా మేము స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమం అనేది ఉంటుంది. ఈ కార్యక్రమంతో పాటు మేము ప్రభుత్వాన్ని కూడా వినతి చేసేది ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా 100 కోట్ల తెలంగాణ తీజ్ ఉత్సవాలకు 100 కోట్ల నిధితో ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి మేము ప్రభుత్వమే సెక్రటరియట్ ముందల ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పండుగను సెక్రటరియట్ ముందల ఈ యొక్క ప్రోగ్రాం జరపాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించి ఆ రోజు సెలవు దినం ప్రకటించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో జరిగే ఈ యొక్క ప్రోగ్రాంకి తెలంగాణలో ఉన్న బంజారా కమ్యూనిటీ కావచ్చు, అందరూ కూడా తండోపతండాలుగా అందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగు ఫిలిం ఛాంబర్లో ఆంధ్ర వ్యక్తుల పెత్తనం కొనసాగుతుందని తెలంగాణ సినిమా వేదిక అధ్యక్షుడు లారా ఆరోపించారు. నిన్న ఫిలిం ఛాంబర్ వేదిక ఆధ్వర్యంలో జరిగిన జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సి నారాయణ రెడ్డి 94వ జయంతి వేడుకల్లో జరిగిన గొడవపై బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ఫిలిం ఛాంబర్లో సినారేతో పాటు దాదా ఫాల్కే అవార్డు గ్రహీత పైడి జయరాజ్, దాశరథి ఫోటోలు ఎందుకు పెట్టలేదని జయంతి వేడుకల్లో హాజరైన సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి అక్కడి వారిని నిలదీశారని అన్నారు. అయితే అక్కడ ఉన్న ఫిలిం ఛాంబర్ కార్యదర్శి ప్రసన్న కుమార్ పాషం యాదగిరిపై దురుసుగా ప్రవర్తించి గొడవకు దిగారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా తెలంగాణ కవులకు, కళాకారులకు గౌరవం దక్కకపోవడం బాధాకరమని అన్నారు. గద్దర్ పేరిట తెలంగాణ ప్రభుత్వం ఆంధ్ర నటులకు అవార్డులు ఇచ్చిందని, దానిని వాళ్ళు గౌరవించకుండా సీఎం ముందే సినిమా డైలాగ్స్ చెప్తూ అవమానకరంగా వ్యవహరించారని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తెలుగు ఫిలిం ఛాంబర్ను తెలంగాణ ఫిలిం ఛాంబర్గా మార్చి తెలంగాణ నటులను, కవులను, కళాకారులను గౌరవించాలని విజ్ఞప్తి చేశారు.
మా అసలు పెద్ద పెద్ద ఫోటోలు మీ ఉంటాయి, తెలంగాణలో సినిమా రంగానికి కృషి చేసిన వాళ్ళ ఫోటోలు చిన్నగా ఎందుకు ఉంటాయి, ఇంకా కొంతమంది ఫోటోలు కూడా పెట్టట్లేదు, కారణాలు ఏంటి అని చెప్పి దాంట్లో గొడవ జరిగింది. పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా రావడం జరిగింది. మేము ఏం చెప్తున్నామంటే, అసలు ఎవరయ్యా మీరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? మా తెలంగాణ గడ్డ మీద మమ్మల్ని ప్రశ్నిస్తున్నారేంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఉంటుందా ఉండదా? మరి తెలంగాణ ఫిలిం ఛాంబర్ అని పెట్టుకునే దమ్ము లేని మీరు ఇవాళ మా గడ్డ మీద ఎట్లుంటారు? మీరు ఫిలిం ఛాంబర్లో మా సినారే ఫోటో కావాలని, మా ప్రభాకర్ రెడ్డి ఫోటో కావాలని, మా కత్తి కాంతారావు ఫోటో కావాలని, మా పైడి జయరాజ్ ఫోటో కావాలని మిమ్మల్ని మేము అడుక్కోవాలి. ఈ స్థితికి తెలంగాణ సినిమా రంగం నెట్టివేయబడింది. మరి మంత్రులు, ప్రభుత్వం ఏం చేస్తుంది? గాడిద పళ్ళు తవ్వుతుందా? ఇంత దారుణంగా అవమానిస్తుంటే ఫోటోలు అడుక్కోవాల్సిన స్థితిని, ఫోటోలు పెట్టమని డిమాండ్ చేయాల్సిన స్థితికి ఎందుకు వేయబడ్డది తెలంగాణ సినిమా రంగం? ఎవరి ఫోటోలు ఉన్నాయి అక్కడ? మొత్తం ఆంధ్ర సినిమా రంగానికి సంబంధించిన ఫోటోలే ఉన్నాయి తప్ప తెలంగాణ సినిమా రంగానికి సంబంధించిన మహామహుల ఫోటోయే లేదు, ఒక విగ్రహం కూడా లేదు, గుర్తింపు లేదు. తెలంగాణ గడ్డ మీద మాకు అవమానాలు, మీకు బహుమానాలు, మీకు బహుమతులు. తెలంగాణ సినిమా రంగానికి మాత్రం అవమానాలు. ఇది ఎక్కడ అన్యాయం అండి? మీ వెంబడి పడతాం ఖచ్చితంగా. తెలంగాణ సినిమా వేదిక తెలంగాణ సినిమా రంగానికి జరుగుతున్న అన్యాయం మీద గర్జన చేస్తుంది.
ఎస్సీ వర్గీకరణ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ పేర్కొన్నారు.
ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల న్యూస్ సెమినార్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ చేయాలని గత 30 ఏళ్లుగా తాము అలుపెరగని ఎన్నో పోరాటాలను చేస్తూ వచ్చామని అన్నారు. 30 ఏళ్ల తర్వాత ఎస్సీల చిరకాల కోరిక అయిన ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగబద్ధంగా చేసిన కాంగ్రెస్ పార్టీకి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని అన్నారు. కానీ ఎస్సీ వర్గీకరణలో ఎలాంటి ప్రమేయం లేని బీజేపీ పార్టీకి కొంతమంది మాదిగలను దగ్గర చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి పరిణామాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు.
94లో ఎంఆర్పీఎస్ ఉద్యమం ఏర్పడితే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం చేసి 1997కే ఎస్సీ వర్గీకరణ జీవోని సాధించడం జరిగింది. ఆ జీవో మీద సోదరులు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు రద్దు చేయడంతో మరలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం కోసం గవర్నర్ ఆర్డినెన్స్ తీసి ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదంతో 1999 నుండి 2004 వరకు ఎస్సీ వర్గీకరణ అమలు కావడానికి దోహదపడింది. అయితే మా సోదర సామాజిక వర్గం 2004లో సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా 2004 నవంబర్ 5న ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసల అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని నవంబర్ 5, 2004న తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పునిచ్చిన తర్వాత ఆంధ్ర, తెలంగాణ, అప్పుడు ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి వర్గీకరణ అనుభవిస్తున్నటువంటి మాదిగ మాదిగ కులాలకు ఆ తీర్పు తర్వాత తీవ్రమైన అన్యాయం జరగడం అందరికీ తెలిసిన విషయం. అయితే 2004 నవంబర్ 5న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అప్పటికే వర్గీకరణ అమలవుతున్నటువంటి పంజాబ్లో కూడా వర్గీకరణ వ్యతిరేకులు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పును ఆధారం చేసుకొని పంజాబ్లో కూడా ఎస్సీ వర్గీకరణ రద్దు చేయడం జరిగింది. కానీ పంజాబ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించడం దాదాపు 2009 నుంచి మొదలుకుంటే 2024 ఆగస్టు 1 సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంత వరకు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసినటువంటి పంజాబ్ ప్రభుత్వం పోరాట ఫలితంగా ఈరోజు ఎస్సీ వర్గీకరణని అమలు చేసుకోవడంలో ముందు వరుసలో ఉన్న విషయం.
మానసిక రోగులకు సేవ చేయడం అంటేనే నిజంగా మాధవ సేవ అని Ayushman homeopathy Ramanthapur hospital additional director Lingaraju అన్నారు. ఈ సందర్భంగా హోమియోపతి ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులను సమూహ వైద్యం కోసం ఉప్పల్ సరస్వతి నగర్ వద్ద గల మానసిక రోగులు ఉన్న NIMS medical educational natural service సెంటర్ను సందర్శించారు. ఈ సందర్భంగా లింగరాజు మాట్లాడుతూ 60 మంది మానసిక రోగులకు సహజమైన వైద్యాన్ని అందిస్తూ ఈ సంస్థను నడుపుతున్న జ్ఞానప్రకాష్ను వారు ప్రత్యేకంగా అభినందించారు. సొంత కుటుంబ సభ్యులు ఇలాంటి మానసిక రోగులను వదిలించుకోవాలని చూస్తున్న ఈ సమాజంలో ఇంతమందిని ఒకే చోట చేర్చి సేవలు అందిస్తూ సహజ పద్ధతిలో వారికి వైద్యం చేస్తూ వారి రుగ్మతలను పోగొట్టి మళ్ళీ మనుషులుగా సమాజంలో తిరిగే విధంగా తీర్చిదిద్దడం అనేది నిజంగా గొప్ప విషయమని కొనియాడారు.
మీన్స్ అనే ఒక ఇన్స్టిట్యూషన్ ఇక్కడ కొంతకాలం నుంచి పనిచేస్తుందని చెప్పేసి మాకు ఈ మధ్యలో నేను ప్రస్తుతం principal homeopathy medical college and additional director department. So కొంతకాలంగా మేము కూడా మెంటల్ రిటార్డేజ్ పేషెంట్లకైనా ఓల్డ్ ఏజ్ పేషెంట్స్కైనా మేము మా సంస్థ నుంచి, అంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ హోమియో ఇన్స్టిట్యూషన్ నుంచి ఒక 100 బెడెడ్ హాస్పిటల్ తోటి సర్వీస్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఆర్గనైజేషన్ నడిపినటువంటి జ్ఞానప్రకాష్ గారు, అదేవిధంగా నరోన్ గారు కూడా అదే హోమియోపతి మెడికల్ కాలేజ్ గ్రాడ్యుయేట్స్. అప్పటి నుంచి కూడా మా కొలీగ్స్ వాళ్ళు, మా జూనియర్స్ ఆయన వాళ్ళు ఎంతో కాన్సెప్ట్ తోటి ఈ మీన్స్ అనేటువంటి ఇన్స్టిట్యూషన్ తయారు చేయడం చాలా నాకు గర్వకారణంగా ఉంది. మీన్స్ అంటే medical education and natural services. ఈ natural services education, medical education combined చేసుకుంటూ ఈ యొక్క సంస్థను నడిపించడం అనేటువంటిది మామూలు ఒక కాన్సెప్ట్ కాదు. ఇది దృఢమైనటువంటి కాన్సెప్ట్ తీసుకొని వాళ్ళు నడిపించడం, వాళ్ళు డాక్టర్స్ గ్రాడ్యుయేట్ అయినా కానీ కూడా గవర్నమెంట్ సర్వీసులు వస్తే కూడా వదులుకొని ఈ సమస్య నుంచి ఈ యొక్క సంస్థకు రావడం చాలా ఎంతో గర్వకారణంగా ఉంది.
ఈ కార్యక్రమానికి హాజరైన మల్కాజ్గిరి డీసీపీ వెంకటరమణ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఈ మీన్స్ ఓల్డ్ ఏజ్ హోమ్ తనకు తెలుసునని, వారు ఏ విధంగా పనిచేస్తారో దగ్గర నుండి చూశానని, నిజంగా మానసిక రోగులకు చికిత్స అందించడం అనేది సవాల్తో కూడుకున్న విషయమని పేర్కొన్నారు. అలాంటి సవాళ్లు ఎదుర్కొంటూ సమాజం విస్మరించిన మనుషులని మళ్లీ సమాజంలో తిరిగేటట్టు తీర్చిదిద్దే మానసిక ఆరోగ్యాలయం నిజంగా గొప్పదని అన్నారు.
వాళ్ళని మానవతా దృక్పథంతో వాళ్ళని డీల్ చేసిన సందర్భాలు నేను చూశాను. అంతేకాకుండా వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఏమన్నా ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా మా వంతు సహకారాన్ని నేను అందించడం జరిగింది. రీసెంట్గా మళ్ళీ నేను అడిషనల్ డీసీపీగా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయాల్లో వాళ్ళు నన్ను అప్రోచ్ కావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఇప్పుడు కొద్దిసేపటి క్రితం వాళ్ళ ఏదైతే సంస్థ ఉందో సంస్థలో ఉన్న పేషెంట్స్ దాదాపు 60 మంది పేషెంట్స్, మెంటల్లీ రిటార్డెడ్ పేషెంట్స్ ఒక్కళ్ళని కుటుంబం భరించలేకుండానే వదిలిపెట్టేస్తారు. అట్లాంటిది 60 మందిని ఆ విధంగా ఉన్న మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్ని డీల్ చేయడం అనేది మామూలు విషయం కాదు. దానికి చాలా నిబద్ధత అవసరం, కమిట్మెంట్ అవసరం. అటువంటి కమిట్మెంట్తో ఏదైతే చేస్తున్న డాక్టర్ జ్ఞానప్రకాష్ గారికి, వారికి సహకారం అందిస్తున్న డాక్టర్ లోకేష్ గారికి, సైకియాట్రిస్ట్, ముఖ్యంగా మా లింగరాజు గారికి, ఇంత బ్రాడ్గా ఇంతమంది స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఫీల్డ్ విజిట్ చేయించి వాళ్లకు అవుట్ రైట్ సపోర్ట్ గవర్నమెంట్ తరఫు నుంచి ఇస్తున్నాం.